అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. వృషభ రాశి జాతకులారా, మీరందరూ ఎప్పుడు అత్యంత శ్రద్ధగా మీ పూర్తి ఏకాగ్రతతో ఈ మాటలను ఆలకించండి. మీ జీవితంలో ఒక చారిత్రాత్మకమైన మహోన్నతమైన ఘట్టానికి తెరలేవబోతుంది. ముఖ్యంగా ఈ 4 రోజులు, ఆ తర్వాత ఆపై వచ్చే 4 రోజులు గడిచాక మీ జీవితంలో, మీ కుటుంబంలో, మీ గృహంలో సంభవించబోయే శుభ పరిణామాలు చూసి ఇది కల నిజమాని మీ కళను మీరే నమ్మలేని అద్భుతమైన స్థితికి మీరు చేరుకోబోతున్నారు. ఈ మాటలో ఎలాంటి అతిశయోక్తి లేదు. ఇది కేవలం జ్యోతిష శాస్త్రం చెప్పే మాట కాదు. ఇది గ్రహ సంచారాల ద్వారా ఆ మహాదైవం మీకు పంపిస్తున్న సందేశం. మీకు తెలియకుండానే అత్యంత రహస్యంగా, గోప్యంగా ఒక మహాదైవిక శక్తి మీ జీవితాన్ని గమనాన్ని శాసించబోతుంది. మీ నుదుటి రాతను తిరిగి రాయబోతుంది. మీరు ఎంతటి ముఖ్యమైన పనుల్లో నిమగ్నమై ఉన్నా, ఎన్ని రకాల మానసిక ఒత్తిళ్లతో సతమతమవుతున్నా సరే, దయచేసి ఒక పావుగంట సేపు మీ భవిష్యత్తు కోసం కేటాయించుకోండి. అన్ని పనులు పక్కన పెట్టి ఒక ప్రశాంతమైన ఏకాంతమైన ప్రదేశంలో కూర్చోండి. మీరు చెప్పబోయే ఈ మాటలు కేవలం చెవులతో కాదు, మీ మనసు లోతులోకి, మీ ఆత్మలోకి ఇనిపుగేలాగా. ఎందుకంటే ఈరోజు మీరు తెలుసుకోబోయే ఈ పరమ సత్యాన్ని మీ గుండెను బలంగా తాకుతుంది, మీ భవిష్యత్తుకు తిరుగులేని బంగారు బాట ఇస్తుంది. కాబట్టి ఈ అత్యంత విలువైన సమాచారాన్ని దయచేసి ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి అక్షరం వరకు పూర్తిగా ఏకాగ్రతతో వినాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అప్పుడే మేము మీకు ఏం చెప్పాలనుకుంటున్నామో, మీ జీవితంలో ఏ అద్భుతమైన మార్పులు సంభవించబోతున్నాయో మీకు సంపూర్ణంగా అవగతమవుతుంది. అలాగే ఈ సమాచారం మీకు ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. మీ జీవితాన్ని మార్చే శక్తి దీనికి ఉందని చెప్పి మీకు అనిపిస్తే దయచేసి ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మమ్మల్ని ప్రోత్సహించండి. భక్తితో, విశ్వాసంతో ఓం నమః శివాయ లేదా జై శ్రీరామ్ అని కామెంట్ చేయడం మాత్రం అస్సలు మరవకండి. మీ ఇంటికి ముఖ్యంగా రాత్రి సమయాలలో ఒక దైవం అత్యంత రహస్యంగా సూక్ష్మ రూపంలో వచ్చి వెళ్తుందని మీకు తెలుసా? ఆ దైవం ఎవరు? అసలు ఈ భూప్రపంచంలో ఎన్నో లక్షల గృహాలుండగా ప్రత్యేకంగా మీ ఇంటికి ఎందుకు వస్తున్నారు? మీకు కనుక పూర్తి స్పష్టత తెలిస్తే మీరు కేవలం ఆశ్చర్యపోవడమే కాదు, వర్ణించలేని ఆనందంతో ఉప్పొంగిపోతారు. ఆ దివ్యశక్తి ఎప్పటి నుండో మీ మీద తన కరుణ కటాక్ష వీక్షణాలను ప్రసవింపచేస్తుంది. కానీ మీరు దాన్ని గ్రహించలేక మీ సమస్యలకు మీరే కారణమవుతూ మానసికంగా ఎంతో నలిగిపోతూ ఉన్నారని మీకే స్పష్టంగా అర్థమవుతుంది. ఆ పరమ సత్యం మీకు తెలిసిన క్షణంలో మీ కళ్ళ నుంచి ఆనంద బాష్పాలు ప్రవహిస్తాయి. గత కొన్నేళ్లుగా, దశాబ్దాలుగా పడుతున్న ప్రతి కష్టానికి, అనుభవిస్తున్న ప్రతి అవమానానికి, కాచిన ప్రతి కన్నీటి బొట్టు కారణం ఏంటో మీకు అర్థమవుతుంది. ఇన్నాళ్ళుగా ఇంత చిన్న నిజాన్ని గ్రహించలేక మా జీవితాన్ని మేమే అనవసరమైన సమస్యల సుడిగుండంలోకి పెట్టుకున్నామా అని తీవ్రంగా పశ్చాత్తాపడతారు. జీవితంలో కొన్ని అత్యంత ఘటనల సందర్భాలలో దేవుడు అనేవాడు నిజంగానే ఉన్నాడా? ఉంటే మా కష్టాలు ఎందుకు చూడటం లేదు? మా మీద ఎందుకు పగపట్టాడు? ఆ భగవంతుని తీవ్రంగా నిందించిన క్షణాలు కూడా ఉంటాయి. మీ ఆవేదనలు, మీ ఆక్రోశంలో మీరు పలికిన ఆ మాటలు ఎంత పెద్ద పొరపాటో ఇప్పుడు మీకు అవగతమవుతుంది.
ఆ నిజం గ్రహించిన తర్వాత మీరు మోకాళ్ళ మీద వంగి ఆ దైవానికి మనస్ఫూర్తిగా, హృదయపూర్వకంగా కృతజ్ఞతలు చెప్పుకుంటారు. ఇన్నాళ్ళు మమ్మల్ని కంటికి రెప్పన కాపాడింది నువ్వేనా తండ్రి, ఈ నిజాన్ని మేము గ్రహించలేకపోయామని భక్తితో శరణు వేడుకుంటారు. జ్యోతిష శాస్త్రంలో ప్రతి రాశికి ఒక ప్రత్యేకమైన స్థానం, ఒక విలక్షణమైన స్వభావం ఉంటాయి. ఆ కోవలో వృషభ రాశికి ఒక విశిష్టమైన గుర్తింపు ఉంది. ఈ రాశి చక్రం రెండవ స్థానంలో ఉండే వృషభ రాశి భూమి తత్వానికి చెందినది. దీనిని అర్థం చేసుకోవడం పైకి కనిపించినంత సులభం కాదు. కానీ ఒక్కసారి అర్థం చేసుకుంటే మీరుని మించిన గొప్ప స్నేహితులు, ఆత్మీయులు దొరకరు. వృషభ రాశి జీవితంలో ఒక సుదీర్ఘ ప్రయాణం లాంటిది. ఇందులో పూల బాటల కన్నా ముళ్ళ దారులే ఎక్కువగా ఉంటాయి. చిన్నతనం నుంచే వీరికి జీవితంలోని కఠినమైన వాస్తవాలు పరిచయం అవుతాయి. చిన్న వయసులో వీరికి చుట్టూ ఇతర పిల్లలు ఆడుకుంటూ ఆడుకుంటూ గడిపితే వీరు మాత్రం ఏదో బాధ్యతలు మోయడం, కుటుంబంలో కష్టాలను అన్నీ చూడడం జరుగుతుంది. ఈ అనుభవాలు వారి వయసుకు మించిన పరిమితిని అందిస్తాయి. ఎవరైనా చిన్న మాట అనగానే వీరి మనసు తీవ్రంగా గాయపడుతుంది. కానీ ఆ కన్నీళ్లను బయటకు కనిపించనీయరు. తమ బాధను తమలోనే దాచుకొని పైకి మాత్రం ఏమీ తెలియనట్టు ఎంతో గంభీరంగా, కఠినంగా ఉంటారు. ఈ గుణం వల్ల చాలామంది వీరిని అహంకారులుగా, గర్విష్ఠులుగా లేదా ఎవరిని లెక్క చేయని వారిగా అపార్థం చేసుకుంటారు. వీరికేంటి ఏమీ పట్టదు అని తేలికగా తీసి పడేస్తారు. కానీ ఆ గంభీరమైన మనసు వెనుక ఎంత వేదన దాగి ఉందో వారికి మాత్రమే తెలుసు. నిజానికి వృషభ రాశి వారి మనసు వెన్నలాంటిది. ప్రేమ, ఆప్యాయత కోసం తప్పిస్తారు. కానీ వాటిని ఎలా పొందాలో, ఎలా వ్యక్తపరచాలో తెలియక సతమతమవుతుంటారు. తమ చుట్టూ ఉన్న ప్రపంచం నుంచి తమను తాము రక్షించుకోవడానికి ఒక కఠినమైన కవచాన్ని సృష్టించుకుంటారు. ఆ కవచం వెనుక సున్నితమైన హృదయాన్ని అర్థం చేసుకున్న వారు మాత్రమే వీరి నిజమైన స్నేహితులుగా మిగులుతారు. వీరి జీవితంలో అవమానాలు, నిందలు, అపవాదాలు సర్వసాధారణం. వీరు చేయని తప్పులకు కూడా బాధ్యత వహించవలసి వస్తుంది. ముఖ్యంగా ప్రాణం కంటే ఎక్కువగా నమ్మిన వాళ్ళే వీరిని వెన్నుపోటు పొడిచినప్పుడు తీవ్రమైన కుంగిపోతారు. ఆ ద్రోహం వారిని కొన్ని సంవత్సరాల పాటు వెంటాడుతుంది. కానీ అదే వారిలో ఒక కసిని, పట్టుదలను పెంచుతుంది. ఎవరైతే తనను అవమానించారో, ఎవరైతే తనను తక్కువ చేసి చూశారో వారి ముందు తలెత్తుకొని విజయ పతాకాన్ని ఎగురవేసి చిగురించాలని బలంగా నిర్ణయించుకుంటారు. ఈ పట్టుదల వారిని నడిపించే ఇంధనం. ఓటమిని అంగీకరించే స్వభావం వీరికి అస్సలు ఉండదు. గోడ కొట్టిన బంతి ఎంత వెనక్కి వస్తుందో వేగంగా, కష్టాలు వచ్చినప్పుడు అంత వేగంగా పైకి లేస్తారు. పడిపోవడం వీరికి కొత్త కాదు. కానీ ప్రతిసారి మరింత బలంగా పైకి లేవడం వీరి నైజం. వృషభ రాశి భూమితత్వానికి చెందిన రాశి. దీనికి అధిపతి శుక్రుడు. భూమికి ఉన్నంత సహనం, ఓర్పు వీరికి ఉంటుంది. అందుకే ఎంత పెద్ద సమస్య వచ్చినా సరే కుప్పకూలిపోరు. ముందుగా పరిస్థితిని పూర్తిగా అంచనా వేస్తారు. సమస్య మూలాలను శోధిస్తారు. సమస్య ఎక్కడ మొదలైంది, దానికి కారణాలేంటి, దాన్ని ఎలా పరిష్కరించుకోవాలని ప్రణాళికను మొదలు సిద్ధం చేసుకుంటారు. విశ్లేషణాత్మకమైన నైపుణ్యం చాలా ఎక్కువ. ఒక సమస్యని పైన చూడరు, దాని మూలాల్లోకి వెళ్ళి పరిశీలిస్తారు. అందుకే వీరు తీసుకునే నిర్ణయాలు చాలా ఆచరణాత్మకంగా, దీర్ఘకాలిక ప్రయోజనాలను ఇచ్చే విధంగా ఉంటాయి. కుట్రలు, కుతంత్రాలు వీరి జీవితంలో ఒక భాగం. వీరి ఎదుగుదలను చూసి ఓర్వలేని వాళ్ళు, వీరిని కించపరచాలని చూసేవాళ్ళు ఎప్పుడు ఉంటారు. మొదట్లో ఇలాంటి వారిని చూసి ఆశ్చర్యపోయినా రాను రాను ఎవరిని నమ్మాలి, ఎవరితో జాగ్రత్తగా ఉండాలి అనే విషయంలో ఒక స్పష్టతకు వస్తారు. తమ అనుభవాలు వీరికి అతిపెద్ద గుణపాఠాలు నేర్పుతాయి. ఆర్థికంగా కూడా వీరు చాలా ఒడిదుడుకులను ఎదుర్కొంటారు. సంపాదించిన డబ్బు నిలవకపోవడం, అనుకోని ఖర్చులు రావడం, లేదా ఇతరులకు సహాయం చేసి తాము నష్టపోవడం వంటివి జరుగుతూ ఉంటాయి. డబ్బు చేతికి వచ్చినట్టే వచ్చి జారిపోతుంది. దీనివల్ల ఎన్నో సార్లు నిరాశకు గురవుతారు. కానీ డబ్బు విషయంలో వీరికి ఒక ప్రత్యేకమైన గుర్తింపు ఉంటుంది. స్థిరమైన, సురక్షితమైన జీవితాన్ని కోరుకుంటారు. కానీ డబ్బు సంపాదన కోసం ఎంత కష్టపడడానికైనా వెనకాడరు. ఒకసారి ఆర్థికంగా స్థిరపడ్డాక వీరు తమ జీవితాన్ని, తమ చుట్టూ ఉన్న వారి జీవితాన్ని సుఖమయం చేయడానికి ప్రయత్నం చేస్తారు. తాము పడిన కష్టాలు తమ పిల్లలు పడకూడదని బలంగా కోరుకుంటారు. అందుకే వారి భవిష్యత్తు కోసం బలమైన పునాదులు వేస్తారు. కుటుంబం అంటే వీరికి ప్రాణం. వారి కోసం ఏదైనా చేయడానికి సిద్ధంగా ఉంటారు. బయట ఎంత కఠినంగా ఉన్నా ఇంటికి వచ్చేసరికి తమ వారి కోసం కరిగిపోతారు. వీరి మొండితనం గురించి చాలామంది మాట్లాడుకుంటారు. కానీ అది ప్రతికూలమైనది కాదు. ఒక మంచి పనిని మొదలు పెడితే ఎన్ని అడ్డంకులు ఎదురైనా దాన్ని పూర్తి చేసే వరకు నిద్రపోరు. వారి దృష్టిలో ఒకసారి మాటిస్తే దాన్ని నిలబెట్టుకోవడం ప్రాణాలతో సమానం. ఈ గుణమే వారిని నమ్మకంగా నిలబెడుతుంది. ప్రేమ సంబంధాలు వీరు ఎంతో లోతుగా, తీవ్రంగా ఉంటారు. ఒకరిని ఇష్టపడితే వారిని ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తారు. కానీ అదే సమయంలో వారిపైన కాస్త ఆధిపత్యం చెలాయించాలని చూస్తారు. తమ భాగస్వామి తమకు మాత్రమే సొంతమనే భావన వీరిలో బలంగా ఉంటుంది. ఇది కొన్నిసార్లు సంబంధాల్లో సమస్యలకు దారితీయవచ్చు. వీరిని ఎవరైనా సరే మోసం చేస్తే జీవితంలో మళ్ళీ వారిని క్షమించలేరు. ఆ గాయం వారి మనసులో ఒక మచ్చలా ఉండిపోతుంది. కానీ పైకి మాత్రం ఏమీ జరగనట్టే ప్రవర్తిస్తారు. తమ బాధను బయటపెట్టి బలహీనంగా కనిపించడం వీరికి అసలు ఇష్టం ఉండదు. వృషభ రాశి వారు నమ్మకానికి, స్థిరత్వానికి ప్రతీక. వీరి స్నేహం ఎంతో విలువైనది. స్నేహితుల కోసం ఎంత దూరమైనా వెళ్తారు. ఎంత త్యాగానికైనా సిద్ధపడతారు. అందుకే వీరికి స్నేహితులు తక్కువగా ఉన్నవారు మాత్రం జీవితాంతం తోడుగా ఉంటారు. పూర్తి జీవితంలో కూడా వీరు మెల్లగా నిలకడగా ఎదుగుతారు. తొందరపడి నిర్ణయాలు తీసుకోరు. తాబేలులాగా నెమ్మదిగా అయినా సరే గమ్యాన్ని ఖచ్చితంగా చేరుకుంటారు. ఒక రంగంలో స్థిరపడి అందులో నైపుణ్యం సంపాదించి ఉన్నత శిఖరాలను అధిరోహిస్తారు. చిన్న చిన్న విషయాలకు ఆనందపడడం, ప్రకృతిని ప్రేమించడం, మంచి భోజనాన్ని ఆస్వాదించడం, అందమైన వస్తువులను సేకరించడం వంటివి వీరికి ఇష్టమైన పనులు. కష్టాల కడలిలో మునిగిపోయిన జీవితంలోని ఈ చిన్న చిన్న సంతోషాలను వెతుక్కుంటారు. అవే వారికి సేద తీర్చే చల్లని నీడలా పనిచేస్తాయి. వృషభ రాశి వారి జీవితం కన్నీళ్లు, కష్టాలు, అవమానాలతో మొదలైన వారిలోని అకుంఠిత దీక్ష, సహజమైన సమస్య పరిష్కారం సామర్థ్యం, పట్టువదలని విక్రమార్కుడి తత్వం వారిని విజయవంతులుగా నిలబెడతాయి. వారు నిర్మించుకునే సామ్రాజ్యం వారి చెమట కన్నీళ్ల పునాదుల బలంగా వేస్తుంది. ఈ వృషభ రాశి వారికి జీవితంలో కష్టాలు కూడా అలాగే ఉంటాయి. ఎన్నో రకాలుగా వీళ్ళు కింద పడి పైకి లేచిన వ్యక్తులు. వీరికి ఈ పరిస్థితులు రావడానికి కారణం వారి చుట్టూ ఉన్న మనుషులే. ఈ వృషభ రాశి వారు పుస్తకాలు నేర్చుకున్న పాఠాల కన్నా కూడా వీరి చుట్టూ ఉన్న మనుషులు నేర్పినటువంటి గుణపాఠాలు ఎక్కువ.
వృషభ రాశి వారు స్వతహాగా చాలా సున్నితమైన మనస్తత్వం కలిగిన వారు. పైకి గంభీరంగా, కఠినంగా కనిపించిన వారి మనసు వెన్నలాంటిది. కానీ కొన్నిసార్లు మనుషుల కంటే పడే కష్టాలు, బాధలు చూసి ఒంటరిగా కూర్చొని నాకెవ్వరు లేరు, నా కష్టాన్ని, నా బాధను అర్థం చేసుకునేవారు ఈ ప్రపంచంలో ఎవరు లేరని తీవ్రంగా మదన పడతారు. ఆ సమయంలో వీరికి దైవం మీద నమ్మకం సన్నగిల్లుతుంది. నాకు ఎందుకు తీరని కష్టాలు, నేను తెలిసి ఏం పాపం చేయలేదే, ఎవరికి అన్యాయం చేయలేదే అని ఆ భగవంతుని నిందించిన సందర్భాలు కూడా మీ జీవితంలో చాలాసార్లు ఉన్నాయి. ఆవేదనలు వచ్చే మాటలు ఇవి. కానీ మీకు తెలియకుండానే మీ ప్రతి కదలికను, మీ ప్రతి ఆలోచనను, మీ ప్రతి కష్టాన్ని గమనిస్తూ మిమ్మల్ని ప్రతి ఆపద నుంచి ఒక అభేద్యమైన వజ్ర కవచంలా కాపాడుతూ ఒక మా దైవం మీ ఇంట్లో మీ చుట్టూ తిరుగుతూ ఉంది. ఇది మీరు నమ్మిన నమ్మకపోయిన అక్షరాల సత్యం. ఆ దైవం ఎవరో కాదు, సాక్షాత్తు ఆ కైలాసవాసుడైన మహాశివుడు. అవును, మీరు విన్నది నిజం. కర్మకారకుడైన శని భగవానుడికి అధిపతి అయిన ఆ పరమేశ్వరుడే మీ మీద తన సంపూర్ణ కరుణా కటాక్షాలు చూపిస్తున్నాడు. ఆయన మిమ్మల్ని తన సొంత బిడ్డల్లా భావిస్తున్నాడు. వృషభ రాశి వారు పడుతున్న కష్టాలకు, మీరు చూపిస్తున్న అపారమైన సహనానికి, మీలో దాగి ఉన్న మానవత్వానికి, మీ నిజాయితీకి, మీరు కష్టకాలంలో కూడా మీరు వీడని ధర్మానికి ఆప్తమిత్రుడు ఆ మహాశివుడు మెచ్చాడు. అందుకే ఆయన మీపైన ప్రత్యేకమైన అనుగ్రహాన్ని చూపిస్తున్నాడు. అందుకే తన యొక్క దివ్యమైన శక్తి ఒక అభేదమైన రక్షణ కవచంలాగా మీకు అందిస్తున్నాడు. ఆయన స్వయంగా ఒక సూక్ష్మ రూపంలో, ఒక శక్తి పుంజం రూపంలో మీ ఇంటికి వస్తున్నాడు, మిమ్మల్ని ఆశీర్వదించి వెళ్తున్నాడు. దీన్ని మీరు గ్రహించలేకపోతున్నారంటే ఆ మహాదేవుడు మీ ఇంట్లో అడుగుపెట్టిన నాటి నుంచి మీ జీవితంలో ఎన్నో పెను ప్రమాదాలు, ప్రాణాంతకమైన ఘట్టాలు, తీవ్రమైన ఆరోగ్య సమస్యలు, త్రుటిలో వెంట్రిక వాసులు తప్పిపోయి ఉంటాయి. ఒక్కసారి ప్రశాంతంగా గతాన్ని వెనక్కి తిరిగి చూసుకోండి, మీకు ఈ విషయం స్పష్టంగా అర్థమవుతుంది. మీరు ఎదుర్కోపోయిన ఎన్నో భయంకరమైన సమస్యల నుంచి, ఆర్థిక నష్టాల నుంచి, ఘోరమైన అవమానం నుంచి మీరు మిమ్మల్ని చాకచక్యంగా బయటపడేశాడు. లేదంటే ఈరోజు ఈ స్థాయిలో ఇంత ధైర్యంగా, ఇంత నిబ్బరంగా ఉండేవారు కాదు. ఆయన మీ వెన్నంటే ఉండి నడిపిస్తున్నాడు. ఈ మధ్యకాలంలో మీకు కాస్త కూస్తో మానసిక ప్రశాంతత లభిస్తుంది. ఎన్నో సంవత్సరాలుగా ఆగిపోయిన పనులలో నిమగ్నత కలిగి పురోగతి కనిపిస్తుందంటే దానికి ఏకైక కారణం ఆ మహాశివుడి కృపా కటాక్షాలే. ఆయన తన అనుగ్రహాన్ని మీ పైన వర్షింపచేయడం ప్రారంభించాడు. కాబట్టి ఇప్పుడు మీరు ఆ దైవాన్ని గుర్తించి ఆయనకు మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుపుకోవాల్సిన సమయం వచ్చింది. ఎందుకంటే దైవం ఎప్పుడు తన నిజ రూపంలో మన ముందుకు రాదు, మనతో నేరుగా మాట్లాడదు. అది ప్రకృతి నియమాలకు విరుద్ధం. నాలాంటి వారి మాటల రూపంలో లేదా ఏదో ఒక శుభ సంకేత రూపంలోనో, ఒక పక్షి అరుపు రూపంలో, ఒక మంచి ఆలోచన రూపంలో తన ఉనికిని మనకు తెలియజేస్తుంది. దాన్ని మనం గ్రహించి ఆ దైవ మార్గంలో నడవాలి. మీ జీవితంలో పాతుకుపోయిన కష్టాలు, దారిద్ర్యం, అనారోగ్యం, అపజయం వంటి సమస్యలన్నీ కూడా శాశ్వతంగా కూడా తొలగిపోవాలంటే మీరు ఆ మహాశివుని పూర్తి నమ్మకంతో, సంపూర్ణ విశ్వాసంతో ఆరాధించడం తక్షణమే ప్రారంభించాలి.
దైవం ఎవరో తెలిసినప్పుడు మీ గుండె సంతోషంతో, భక్తితో నిండిపోతుంది కదూ. ఎందుకంటే వృషభ రాశి వారికి అనేక కష్టాలు, పరీక్షలు పెట్టే శని భగవానుడి శాంతింపచేయగల, ఆయనను శాసించగల ఏకైక శక్తి ఆ మహాశివుడికి మాత్రమే ఉంటుంది. వృషభ రాశి సహజంగానే లోపల గొప్ప శివభక్తులై ఉంటారు. వారి మనసత్వం శివుడి తత్వానికి దగ్గరగా ఉంటుంది. వారి తీవ్రమైన స్వభావం, వారి పట్టుదల, వారి ఏకాంత ప్రేమతత్వం, వారి గంభీరత్వం ఎవరిని కూడా శివుడి లక్షణాలే. అందుకే ఆ పరమేశ్వరుడు మిమ్మల్ని తన సొంత బిడ్డలుగా భావించి ప్రత్యేకంగా గమనిస్తూ ఉన్నాడు. ఆయన మిమ్మల్ని ఎప్పటికీ వదులుకోడు. మీరు కావాలంటే ఒకసారి ప్రశాంతంగా గమనించండి. రాత్రి సమయంలో ఇల్లంతా నిశ్శబ్దంగా ఉన్నప్పుడు లేదా తెల్లవారుజామున బ్రహ్మ ముహూర్తంలో మీ ఇంట్లో ఏదో తెలియని ఒక సానుకూల శక్తి, ఒక దైవిక పరిమళం ఉన్నట్టుగా మీకు అనిపిస్తుంది. ఇది చాలామంది వృషభ రాశి వారు అనుభవించి ఉంటారు. కొన్నిసార్లు ఎక్కడి నుండో సుగంధ భరితమైన బూది వాసన రావడం కానీ, గుడిలో వినిపించే గంటల శబ్దం చాలా మెల్లగా వినిపించడం కానీ, కర్పూరం వాసన రావడం కానీ జరిగి ఉండవచ్చు. ఇవి ఏవి మీకు భ్రమ కాదు, అవి మీ ఊహలు అంతకన్నా కాదు. సాక్షాత్తు ఆ శివయ్య మీ ఇంట్లో మీ చుట్టూ తిరుగుతున్నాడనడానికి అవే స్పష్టమైన తిరుగులేని సంకేతాలు. ఆ దైవం మీ నుంచి పెద్ద పెద్ద పూజలను, లక్షలు ఖర్చు పెట్టే యాగాలు, హోమాలను ఏమీ కోరుకోవటం లేదు. ఆయనకు కావాల్సింది కేవలం మీ భక్తి, మీ స్వచ్ఛమైన నమ్మకం మాత్రమే. మీరు చేయాల్సిందల్లా ప్రతిరోజు ఉదయాన్నే స్నానం చేసి మీ పూజా మందిరంలో ఉన్న మహాదేవుడి పటానికి లేదా శివలింగానికి నమస్కరించుకొని ఓం నమః శివాయ అనే శక్తివంతమైన పంచాక్షరి మంత్రాన్ని మీకు వీలైనన్ని సార్లు, కనీసం 108 సార్లు జపించడం. ఇది మీ జీవితాన్ని మార్చేస్తుంది. ఇలా చేయడం వల్ల మీ మనసులోని అనవసరమైన భయాలు, దీర్ఘకాలిక ఆందోళనలు, ప్రతికూల ఆలోచనలు తొలగిపోయి ఒక తెలియని ధైర్యం, అద్భుతమైన ఆత్మవిశ్వాసం మీలో కలుగుతాయి. మీలో నిద్రాణంగా ఉన్న శక్తి మేలుకుంటుంది. అలాగే అమావాస్య రోజు కానీ, పౌర్ణమి రోజు కానీ, లేదా ప్రతి సోమవారం రోజు కానీ, లేదా శనివారం రోజు కానీ దగ్గరలో ఉన్న శివాలయానికి వెళ్ళండి. ఒక రాగి చెంబుతో స్వచ్ఛమైన నీరు తీసుకొని ఆ గంగాధరుడికి మీ చేతులతో స్వయంగా జలాభిషేకం చేయండి. ఒక్క మారేడు దళాన్ని సరే భక్తితో సమర్పించి నువ్వుల నూనెతో దీపం వెలిగించి మీ కష్టాలను, మీ బాధలను, మీ కోరికలను స్వామి పాదాల వద్ద చెప్పుకోండి. ఖచ్చితంగా ఆయన మీ మొరగలకిస్తాడు, మీ కన్నీళ్ళను తుడుస్తాడు, మీరు పడుతున్న ప్రతి కష్టాన్ని ఆయన తొలగిస్తాడు. మీ జాతకంలో ఉన్న గ్రహ దోషాలను, తెలియక చేసిన పాపాలను హరించి మీకు సుఖశాంతులను, అష్టైశ్వర్యాలను, ఆరోగ్య భాగ్యాలను ప్రసాదిస్తాడు. ఆ శివయ్య అనుగ్రహం మీకు సంపూర్ణంగా లభించిన తర్వాత మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది. మీ చుట్టూ ఉన్నవారు, మిమ్మల్ని చూసి ఎగతాళి చేసిన వారు, మీ పతనాన్ని కోరుకున్నవారు మీ ఎదుగుదలను చూసి అసూయ పడతారు. మీరే ఆశ్చర్యానికి లోనవుతారు. ఇదంతా నా జీవితంలో జరుగుతుందా అని నమ్మలేరు.
మీరు ఎంతటి కష్టంలో ఉన్నా, ఎంతటి అగాధమైన నిరాశలో కూరుకుపోయినా సరే ఒక క్షణం కళ్ళు మూసుకొని ఆ మహాదేవుడిని మనస్ఫూర్తిగా శివయ్య నన్ను కాపాడు తండ్రి అని తలుచుకుంటే చాలు, మీకు తెలియకుండానే మీ నుంచి గొప్ప ఆలోచన వస్తుంది. ఆ సమస్య నుంచి బయటపడే మార్గం మీ కళ్ళ ముందే కనిపిస్తుంది. అయితే ఇక్కడ మీరు మరొక అత్యంత ముఖ్యమైన విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. మీ ఇంటి కులదేవతలు కూడా మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా విస్మరించకూడదు. శివుడు జగత్ రక్షకుడైతే కులదేవత మీ వంశానికి, మీ కుటుంబానికి రక్షకురాలు. మీకు మీ కులదేవత ఎవరో తెలియకపోతే ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వెంటనే మీ పెద్దవారిని, బంధువులను అడిగి తెలుసుకోండి. ఇది మీ ప్రథమ కర్తవ్యం. కులదేవత అనుగ్రహం లేనిదే ఏ పూజ ఫలించదు, ఏ దైవం పూర్తి స్థాయిలో అనుగ్రహించదు. ఆ కులదేవత ఫోటోను కూడా మీ పూజ గదిలో పెట్టుకొని ప్రతిరోజు దీపారాధన చేస్తూ ఉండండి. వీలైతే మీ కులదేవత పేరు ఏమిటో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. తద్వారా ఆ శక్తి మరింత ఉత్తేజితం అవుతుంది, మీ సంకల్ప బలం పెరుగుతుంది. కులదేవత మరియు ఆ మహాశివుడి ఆశీస్సులు మీకు తోడైతే ఇక మిమ్మల్ని ఆపేయగలిగే శక్తి ప్రపంచంలో మరెవ్వరికీ ఉండదు. మిమ్మల్ని చూసి అసూయపడే శత్రువులు, మీకు తెలియకుండానే హాని చేయాలనుకునే దుష్ట శక్తులు మీ మీద నరఘోష, నరదృష్టి వంటి మీ దరిదాపులకు రానివ్వరు. వారి ప్రయత్నాలన్నీ బూడిదలో పోసిన పన్నీరై వారికి 1000 రేట్ల శక్తితో ఎదురు తిరుగుతాయి. మిమ్మల్ని కాపాడి రెండు మహాశక్తులు మీ వెంటే ఉంటాయి. మీరు ఏ పని మొదలుపెట్టినా అందులో అఖండ విజయం సాధిస్తారు. ఆర్థికంగా ఉన్న ఇబ్బందులన్నీ తొలగిపోయి మీ చేతిలో ధనం ఎప్పుడు నిలకడగా ఉంటుంది. ధన ప్రవాహం పెరుగుతుంది. అనవసర ఖర్చులు, ఆసుపత్రి ఖర్చులు అదుపులోకి వస్తాయి. లక్షలు కాదు, మీరు మనస్ఫూర్తిగా కోరుకుంటే కోట్లు కూడా సంపాదించగల శక్తి, సామర్థ్యాలు, అద్భుతమైన అవకాశాలు మీకు లభిస్తాయి. అన్నిటికంటే ముఖ్యంగా మీకు ఈ ప్రపంచంలో ఏది కొన్న దొరకని అమూల్యమైన మానసిక ప్రశాంతత లభిస్తుంది. కుటుంబంలో చిరకాలంగా ఉన్న గొడవలు, అన్నదమ్ముల మధ్య, భార్యాభర్తల మధ్య ఉన్న మనస్పర్ధలు, అపార్థాలన్నీ తొలగిపోయి అందరూ సంతోషంగా, ఆరోగ్యంగా ఉంటారు. మీ భాగస్వామితో మీ అనుబంధం మరింత బలపడి మీ దాంపత్య జీవితం ఆనందమయం, అన్యోన్యభరితం అవుతుంది. సంతానం లేని వారికి సంతాన భాగ్యం కలుగుతుంది. మీ పిల్లలు మీ మాట వింటారు, ఉన్నత స్థానాలకు ఎదుగుతారు. కాబట్టి మీరు ఏ దేశంలో ఉన్నా, ఏ రాష్ట్రంలో ఉన్నా, ఎన్ని పనులు తనముడుకలైనా సరే ఈ చిన్న పనిని మాత్రం అశ్రద్ధ చేయకండి. ఆ మహాశివుడిని మీ మనసులో, మీ హృదయంలో నిలుపుకొని ప్రతి పనిని ప్రారంభించండి. మీ కులదేవతను పూజించడం, స్మరించుకోవడం అస్సలు మర్చిపోవద్దు. ఈ రెండు మహాశక్తులే మిమ్మల్ని ముందుకు నడిపించే రథసారథులు, మీ పక్కనే ఉండే అంగరక్షకులు. మీ పరమ సత్యం తెలుసుకున్న తర్వాత మీ జీవితం ఎంత అద్భుతంగా మారబోతుందో చూసి మీరే ఆశ్చర్యపోతారు. ఇప్పటికైనా ఆ సత్యాన్ని గ్రహించారు కాబట్టి ఇకపై మీ జీవితం అంతా శుభమే జరుగుతుంది. ఆ మహాదేవుడు మీ పాపాలని, మీ పూర్వజన్మ కర్మ ఫలాలను, మీ జాతకంలోని దోషాలను అన్నింటినీ కూడా జటాజూటంలో బంధించి భస్మం చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. మీరు చేయాల్సిందల్లా కూడా భక్తితో నమ్మకంతో ఆయనను శరణు వేడండి. ఇక మీ జీవితంలో పట్టిందల్లా బంగారం అవుతుంది. ఇప్పుడు కులదేవత ఆరాధన గురించి మరికొంత వివరంగా తెలుసుకుందాం. కులదేవత అంటే మన వంశవృక్షానికి మేలు లాంటిది. పేరు బలంగా ఉంటే చెట్టు ఏపుగా బలంగా పెరుగుతుంది. అలాగే కులదేవత అనుగ్రహం ఉంటేనే ఆ వంశం వృద్ధి చెందుతుంది. మీ కులదేవత గురించి ఖచ్చితంగా తెలుసుకోండి. ఆ దైవం యొక్క చరిత్రను, పూజా విధానాలను, ఇష్టమైన నైవేద్యాలను పెద్దవారిని అడిగి తెలుసుకోండి. కులదేవత ఆరాధన నిత్యం చేసుకుంటూ ఉంటే ఆ వంశానికి కాపాడే తల్లి లేదా తండ్రి అనుగ్రహం చేత మీరు ఏదైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నారో అవన్నీ కూడా అప్రయత్నంగా అడగక ముందుకే నెరవేరుతాయి. కాబట్టి మహాశివుడితో పాటు మీ కులదేవత యొక్క ఫోటోను మీ పూజ గదిలో ఈశాన్య మూలలో పెట్టుకొని ప్రతిరోజు భక్తి శ్రద్ధలతో దీపధూప నైవేద్యాలతో పూజ చేసుకోవడం వల్ల కులదేవత యొక్క సంపూర్ణ అనుగ్రహం మీకు ఖచ్చితంగా లభిస్తుంది. మీకున్నటువంటి వ్యర్థమైన కష్ట నష్టాలు, బాధలు, దుఃఖాలు, భవిష్యత్తులో రాబోయే గండాలు కూడా పటాపంచలైపోతాయి. కులదేవతలకు అమావాస్య తిథి అంటే చాలా ఇష్టం. ఆ రోజు వారి శక్తి రెట్టింపు అవుతుంది. కాబట్టి ప్రతి అమావాస్యకి ఒక నైవేద్యం చొప్పున మొత్తం 11 అమావాస్యలకు మీరు ఒక సంకల్పం చెప్పుకొని ఖచ్చితంగా మీ కులదేవతకు నైవేద్యం సమర్పించారు అంటే మీకున్నటువంటి కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. ఒక అమావాస్యకి పులిహోర, ఇంకో అమావాస్యకి చక్కెర పొంగలి, మరో అమావాస్యకి దద్దోజనం, ఆ తర్వాత గారెలు, పరమాన్నం, కొబ్బరి అన్నం, ఇలా మీకు తోచిన శక్తికి తగిన నైవేద్యం సమర్పించండి. ఆ విధంగా 11 అమావాస్యలు కనుక మీరు మనస్ఫూర్తిగా మీ కులదేవత యొక్క ఆరాధన చేశారంటే మీకు ఎటువంటి ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ ఇబ్బందులు మీ దరిదాపులోకి కూడా రావు. ఇక తల్లి లేదా తండ్రి మిమ్మల్ని కాపాడుతుంది. కులదేవత యొక్క సంపూర్ణ అనుగ్రహం పొందిందంటే మీరు అన్ని రకాలుగా అయినటువంటి ఐశ్వర్యాలు, సుఖ సంతోషాలు పొందుతారు. మీరు మీ కులదేవత గురించి ఖచ్చితంగా తెలుసుకోండి. ఆరాధన చేసిన తర్వాత మీ జీవితంలో కలిగిన అద్భుతమైన మీరు పొందిన శుభ ఫలితాలను కూడా తెలియజేయండి. అది కూడా ఒక రకమైన సేవే. అర్థమైంది కదండి వృషభ రాశి వారి జీవితంలో ఈ 3 రోజులలో జరగబోతున్న అసలు సిసలైన అద్భుతమేంటో. ఈ వీడియోలో చెప్పిన విషయాలు మీ మనసుకు నచ్చితే, మీ హృదయాన్ని తాకితే ఒక చిన్న లైక్ చేసి మీ మద్దతును మాకు తెలియజేయండి. మీరు ఇచ్చే ఆ ఒక లైక్ వల్ల ఈ వీడియో మరికొంతమంది మీలాంటి వృషభ రాశి మిత్రులకు చేరుతుంది. వారు కూడా ఈ అద్భుతమైన నిజాన్ని తెలుసుకొని నిరాశ నిస్పృహల నుంచి బయటపడి వారి జీవితాన్ని మార్చుకోవడానికి మీరు ఒక కారణమవుతారు. ఒకరికి మంచి చేయడం వల్ల మనకు అంతక మించిన మంచి జరుగుతుందన్నది దైవ నిర్ణయం. లైక్ చేసిన ప్రతి ఒక్కరికి ఆ మహాశివుడి కులదేవత యొక్క పరిపూర్ణ ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉంటాయి. అలాగే మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ ఆల్ అనే ఆప్షన్ని క్లిక్ చేయండి. దీనివల్ల నేను పెట్టే ప్రతి ఆధ్యాత్మిక వీడియో, ప్రతి రాశి ఫలం మీకు నేరుగా చేరుతుంది. ఈ ఛానల్ ద్వారా మీ జీవితాన్ని ఉపయోగపడే మరెన్నో గొప్ప విషయాలను, గ్రహ సంచార ఫలితాలను, ఆధ్యాత్మిక రహస్యాలను మీరు తెలుసుకోవచ్చు. మీ సమస్యలన్నిటికీ సులభమైన, శక్తివంతమైన పరిష్కార మార్గాలు కనుగొనవచ్చు. కాబట్టి ఒక లైక్తో మీ యొక్క మద్దతును అందించి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు సర్వం శుభం కలుగుతుంది. సర్వే జన సుఖినో భవంతు. ఓం నమః శివాయ. ధన్యవాదములు ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు.